Hi friends, post office scheme గురించి ఈరోజు మీకు తెలియజేస్తాను. కేవలం యాభై రూపాయల పెట్టుబడితో ముప్పై ఐదు లక్షలు పొందే అద్భుత స్కీమ్, అస్సలైతే మిస్ అవ్వకండి. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అన్ని స్కీమ్స్లో నేను ఈ స్కీమ్ అయితే ప్రిఫర్ చేస్తున్నాను. చాలా మంచి స్కీము. ఈ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. సామాన్యుల కోసం పోస్ట్ ఆఫీస్ అనేక స్కీములను ప్రవేశపెడుతోంది. తాజాగా కేవలం యాభై రూపాయల పెట్టుబడితో ముప్పై ఐదు లక్షలు పొందే అద్భుత స్కీమ్ను మన ముందుకు తెచ్చింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాము. ఈ సూపర్ స్కీమ్ పేరు గ్రామ సురక్ష యోజన. ఇందులో రోజుకు యాభై రూపాయలు ఇన్వెస్ట్ చేయడం ద్వారా మెచ్యూరిటీ నాటికి ఏకంగా ముప్పై ఐదు లక్షలు అందుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ గ్రామ సురక్ష యోజన గ్రామీణ పౌరులకు ఆర్థిక భద్రత, మంచి రాబడిని అందిస్తుంది. పోస్టాఫీస్ స్కీమ్కు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది కాబట్టి రిస్క్ ఉండదు. గ్యారంటీ రిటర్న్స్ అందుకోవచ్చు. గ్రామ్ సురక్ష యోజన గ్రామీణ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లో ఒక భాగం. ఈ గ్రామ సురక్ష యోజనలో తొం పంతొమ్మిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు పెట్టుబడి అయితే పెట్టవచ్చు. ఈ పథకంలో పదివేల నుంచి పది లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇందులో మీరు ప్రీమియంను నెలవారీ, త్రైమాసికం, అర్ధ సంవత్సరం, వార్షికంగా కూడా చెల్లించవచ్చు. లోన్ సౌకర్యాన్ని కూడా ఈ స్కీమ్ అయితే అందిస్తుంది. ఈ పథకంలో మీరు యాభై ఐదు ఏళ్ల ప్రీమియం ఎంచుకుంటే మెచ్యూరిటీ నాటికి ముప్పై ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కార్పస్ పొందుతారు. యాభై ఎనిమిది సంవత్సరాల ప్రీమియం ఎంచుకుంటే మెచ్యూరిటీ నాటికి ముప్పై మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షల కార్పస్ అయితే పొందుతారు. అరవై సంవత్సరాల ప్రీమియం ద్వారా ముప్పై నాలుగు లక్షలు అందుకుంటారు. పోస్ట్ ఆఫీస్ గ్రామ సురక్ష యోజనలో పెట్టుబడిదారుడు మరణిస్తే అతని కుటుంబానికి మొత్తం ఫండ్ అందుతుంది. తద్వారా పెట్టుబడిదారు కుటుంబానికి ఆర్థిక భద్రత అందిస్తుంది. కాబట్టి దీనిలో లోన్ సౌకర్యం కూడా ఉంటుంది. తర్వాత ఈ ఎవరైనా మరణిస్తే, పెట్టుబడిదారుడు మరణిస్తే అతని కుటుంబానికి మొత్తం ఫండ్ అందుతుంది. అంటే దీనిలో ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ పథకం అన్నిటికీ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం కట్టిన అమౌంట్ కూడా మనకి వస్తుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. మనం ఎలా ఎంచుకున్నాము అనేది దీని మీద ఆధారపడి ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, సిక్స్టీ ఇయర్స్ వరకు అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ పథకం అయితే చాలా చాలా బాగుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి కూడా మనం కట్టుకోవచ్చు. అంటే రోజుకి ఫిఫ్టీ రూపీస్ అంటే మనం అలా కట్టలేం కాబట్టి ఒకవేళ అలా కాకపోయినా సిక్స్ మంత్స్కి ఒకసారి ఎంత పడుతుందో చూసి అంతైనా పే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్సూరెన్స్ చేయకపోయినా సరే ఇటువంటి స్కీమ్స్ చేయడం వల్ల ఈ ఇన్సూరెన్స్కి ఉపయోగపడుతుంది. ప్లస్ అమౌంట్ అనేది మనము పెట్టుబడి పెట్టినట్టు ఉంటుంది, మన అమౌంట్ మనకి తిరిగి వస్తుంది. కాబట్టి ఈ స్కీమ్ అయితే చాలా బాగుంది. అన్ని స్కీమ్స్ నేను చెక్ చేసి ఈ స్కీమ్ అయితే ప్రిఫర్ చేస్తున్నాను. నేనైతే అప్లై చేయడానికి పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. ఆ రోజు మీకు లైవ్ అయితే పెడతాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆ స్కీమ్ గురించి కూడా నేను ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా మీకు తెలియజేస్తాను.
ఇంకా మీకు ఒక ప్లే స్టోర్లో హైగర్ అనే యాప్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఆ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. వాళ్ళు ఫ్రెష్ మీట్ హోమ్ డెలివరీ అయితే ఇస్తారు. మనకి కావలసిన ఎగ్స్ కానీ, చికెన్ కానీ, తర్వాత ఫ్రెష్ మీట్ ఏదైనా, ప్రాన్స్, ఫిష్ ఏదైనా వాళ్ళు మనకి డెలివరీ అయితే ఇంటికి ఇస్తాము అంటున్నారు. Thank you.